అందరికీ నమస్కారం. వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వారికి మే ఐదు సోమవారం తర్వాత చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల ఐదు శుభవార్తలు వినబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఆ శుభవార్తలు ఎందువల్ల రాబోతున్నాయో తెలుసుకుందాం. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు వివరంగా పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మీనా రాశి వారికి మే ఐదు సోమవారం తర్వాత నుంచి విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. విపరీతంగా వీరు ధనం సంపాదించుకునేటువంటి అవకాశం, అలాగే ప్రతి పనిలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అలాగే వీరికి ఐదు శుభవార్తలు వినబోతున్నారు. ఈ ఐదు శుభవార్తలు ఏంటి అన్నది తెలుసుకుందాం. ఈ ఐదు శుభవార్తల్లో మొదటిది, వివాహం జరగక ఆలస్యం అవుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రెండవ శుభవార్త వచ్చి, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు ఏర్పడేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే ప్రమోషన్స్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ శుభవార్త అనేది ఖచ్చితంగా వింటారు. మీకు ప్రమోషన్ వచ్చింది అన్న శుభవార్త వింటారు, ఉద్యోగం వచ్చింది అనేటువంటి శుభవార్త ఈ రాశిలో ఉన్న వాళ్ళు వింటారు. మూడవ శుభవార్త వచ్చి, స్థిరాస్తులు కొనేటువంటి అదృష్ట యోగం పట్టబోతోంది. స్థిరాస్తులు అంటే స్థలాలు లేదా పొలాలు ఇలాగా కొనుగోలు చేస్తారు. ఇల్లులు కట్టుకోవడం లేదా ఫ్లాట్లు, ఇలాంటి స్థిరాస్తులు కొనేటువంటి అదృష్టం ఈ రాశి వారిని వరించబోతోంది. అలాగే నాలుగవ శుభవార్త వచ్చేసి, సంతానం లేక ఇబ్బంది పడుతూ, మీనారాశిలో ఉన్నటువంటి వాళ్ళు సంతానం లేక ఇబ్బంది పడుతూ చాలా ఖర్చు పెట్టి ఎన్నో హాస్పిటల్ తిరిగి సమస్యలు పడుతున్నటువంటి వారికి ఇది చాలా పెద్ద శుభవార్త. మీరు సంతానాన్ని పొందేటువంటి అవకాశం ఆ దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. చాలా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. అలాగే ఐదవ శుభవార్త ఆర్థిక పరమైనటువంటి శుభవార్త. ప్రతి మనిషి కోరుకునేది, ప్రతి మనిషి అనుకునేది ఆర్థికంగా బాగుండాలి, మంచి ఇల్లు, వాహనం, మంచిగా సంపాదన ఉండాలి అని కోరుకుంటారు. కానీ మీనరాశిలో చాలామంది ఇబ్బందులు పడుతూ సంపాదించుకున్న దాంట్లో కొన్ని రకాలుగా అప్పులు పాలైపోతూ హాస్పిటల్కి పెడుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ రాశి వారికి ఇప్పుడు విపరీతమైనటువంటి ధనలాభం కలిగి శుభం జరగబోతోంది. కానీ ఈ రాశిలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తి వల్ల చాలా రకాలుగా వీళ్ళకి మేలు జరుగుతుంది. మగవారికి అయితే ఒక స్త్రీ రూపంలో పరిచయం అయ్యి విపరీతమైనటువంటి రాజయోగానికి, అదృష్టానికి కారణమవుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న ఈ ఈ పరిచయం అయ్యేటువంటి వ్యక్తులు మీనా రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మేషరాశి కానీ సింహరాశి వాళ్ళు కానీ పరిచయం అయినట్లయితే కనుక విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, ఈ ఐదు శుభవార్తలు వినటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు అన్ని రకాల దరిద్రాలు పోయి మే ఐదు నుంచి ఇలాంటి అదృష్ట గడియలు అనే ప్రారంభం ద్వారా సంతోషంగా, శుభంతో చాలా చక్కగా ఉంటారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సందేహాలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, గుప్తనిధి సమస్యలు, ఇంతకుముందు ఎంతోమంది ఎన్నో సమస్యలకు పరిష్కారం చేయించుకొని చాలా చక్కగా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపుతారు.